నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో వేకువజాము నుండి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అదేవిధంగా లోకేశ్వరం మండలంలో పిడుగుపాటుకు రెండు ఎద్దులు, ఒక లేగ దూడ మృతి చెందాయి. రాయ్పూర్ కాన్లీ గ్రామానికి చెందిన లింగురాం అనే రైతు తన ఇంటి సమీపంలో రోజు మాదిరిగానే పశువులను కట్టి వేశాడు. అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో పిడుగుపడి అక్కడే ఉన్న రెండు ఎద్దులు, ఒక లేగ దూడ మృతి చెందాయి. వీటి విలువ సుమారు 1,50,000 ఉంటుందని ప్రభుత్వ పరంగా సహాయం అందించాలని బాధిత రైతు కోరుతున్నాడు.
దాదాపుగా 1,20,000.
రాయపూర్ కాన్లీ, లోకేశ్వర మండల్, జిల్లా నిర్మల్ గారి రాత్రి కురిసినటువంటి వర్షానికి, 2 గంటల ప్రాంతంలో కురిసినటువంటి వర్షానికి పిడుగుపాటుకు కనీసము 1 లక్ష రూపాయల విలువ గల ఎడ్లు, అదేవిధంగా ఒక 50,000 దూడగా చనిపోవడం జరిగింది. కనీసము ఇతనికి ఎట్టి పరిస్థితుల పిడుగుపాటు సంభవించి రైతు చేసుకుందామన్న సుఖ అవకాశం లేకుండా జరిగినటువంటి విషయానికి మన్నించి తక్షణమే తగు నష్టపరిహారం ఇవ్వగలరని కోరుకుంటున్నాము రైతు తరపున.